హాయ్ అండి, శుభోదయం అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హ్యాపీ సండే అండి అందరికీ. రాత్రి అంతా ఫుల్ వర్షం పడిందండి అసలు. చూసారా, మార్నింగ్ లేచేసరికి మబ్బు పట్టట్టే ఉంది. పొద్దు పొద్దున్నే కదా బాగా పడింది. నైట్ అంతా వర్షం పడేసరికి పైన రేకుల మీద డమడమా డమడమా లెగిసి వానరాళ్ళు కనుక పడుతున్నాయేమని బాగా మధ్యలో లెగిసి చూశారు. వానరాళ్ళు కాదు, పెద్ద పెద్ద చినుకులకి రేకులు శబ్దం అయ్యి అసలు నిద్రే పట్టలేదు ఫ్రెండ్స్ రాత్రంతా. ఇంకా మార్నింగ్ లేచేసరికి చుట్టూ అట్మాస్ఫియర్ సూపర్ ఉంటుంది కదా పల్లెటూర్లలో. అది చూసారా పుల్ల జేముడు మొక్క, వాటి మీద నీళ్లు నిలిచి నీటి బొట్లు చిన్న చిన్నగా భలే ఉన్నాయి అసలు. కొద్దిసేపు దాన్ని అటు ఇటు తిప్పాను అనమాట ముగ్గేసేసి. ఇంకా ఈరోజు సండే కదా, స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్? మాదైతే చెరువులో చేపలు పడుతున్నారులే కానీ ఈరోజు చేపలకైతే వెళ్ళట్లేదు. మరి బాగా చికెన్ తెస్తారో మటన్ తెస్తారో తెలియదు అనమాట. తెచ్చిన తర్వాత వీడియో అయితే చేస్తా. మరి మీరేం కర్రీ చేసుకుంటున్నారో సండేకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. అంత వర్షం పడినా కానీ పగలు లెగిసేసరికి భూమి మొత్తం నీళ్ళన్నీ ఆక్రమించేసుకుందనమాట. సండే కదా, పిల్లలు అయితే ఇంకా లెగలేదు. ఇంకా మనం అన్నం అన్నీ వండేసేసి బావని చికెన్కో మటన్కో పంపించేస్తే వీళ్ళు లెగిసేలోపు కర్రీ అన్నీ రెడీ చేసేయాలన్నమాట. పువ్వులు వానబడి మసుగ్గా ఉండేసరికి ఏ పువ్వులు కూడా ఇంకా ఎచ్చల. చక్కగా వాటి అందాలు చూడండి, ఫ్రెష్గా బాగున్నాయి. మా ఇంటి ముందు నేను పసుపు కలర్ మొక్క వేసా, ఇటు సైడ్ వేసేసరికి బాగా పెద్దదైంది, బాగుంది అనిపించింది. అందుకే మళ్ళీ చిన్న అంటు పీకి ఇటు సైడ్ అయితే వేసా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye friends.